Welcome to APTODAY NEWS. Alluri జిల్లా కొయ్యూరు మంప పోలీస్ స్టేషన్ పరిధిలో 27,70,000 రూపాయలు విలువ చేసే 554 కేజీల భారీ గంజాయి పట్టివేత, ఏడుగురు అరెస్ట్, ఒక జీపు, రెండు ద్విచక్ర వాహనాలు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. ఈ గంజాయి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన చింతలదూరి నుండి పెదవలస బోదరాలు మీదుగా తరలిస్తుండగా కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణకు అందిన పక్క సమాచారం మేరకు చీడిపాలెం వద్ద మాటు వేసి పట్టుకున్నారు. ఈ సందర్భంగా కొయ్యూరు సీఐ వెంకటరమణ మాట్లాడుతూ యువత విచ్చలవిడి దొర అలవాట్లకు బానిసై డబ్బు కోసం గంజాయి జోలికి వెళ్లి చక్కటి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని తెలిపారు. ఆ కారణంగా గంజాయి కేసులో పట్టుబడితే 6 నెలల నుండి సంవత్సరం వరకు బెయిల్ మంజూరు కాదని, కాబట్టి ఎవరు గంజాయి జోలికి వెళ్లవద్దని హెచ్చరించారు.
నిన్న ఆదివారం నాడు కొయ్యూరు ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మీదట వెహికల్ చెకింగ్ చేస్తుండగా చీడిపాలెం అనే గ్రామం దగ్గర ఒక జీపుతో పాటు 554 కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగిందండి. ఈ జీప్తో పాటు 2 KTM bikes, 4 mobiles seize చేయడం జరిగింది. వీళ్ళు ఒరిస్సా రాష్ట్రం మలకనగిరి చింతలదూరి అనే విలేజ్ దగ్గర నుంచి ఈ గంజాయి సెక్యూర్ చేసుకొని అక్కడి నుంచి కొంత దూరం జీప్ ద్వారా తీసుకొచ్చి వీరవరం అనే విలేజ్ వరకు, అక్కడి నుంచి ఈ ఘాటీ రోడ్లో కూలీల ద్వారా మోత మోయించి కొత్తవాడ అనే గ్రామానికి తీసుకొచ్చారు. కొత్తవాడ అనే గ్రామం నుంచి నెక్స్ట్ వయా పెద్దవలస, బోధరాల గ్రామాల మీదుగా తునికి చేర్చడం కోసం వీళ్ళు జీపులు తరలిస్తుండగా చీడిపాల అనే గ్రామం దగ్గర కొయ్యూరు ఎస్ఐ పట్టుకోవడం జరిగింది. ఇందులో 7 ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇందులో సిందేరి సూర్యబాబు అన్నవరం గ్రామం చెందిన వ్యక్తి, మిగిలిన వాళ్ళు జీకే వీధి మండలం కొత్తవాడ మరియు బూరుపాకల గ్రామానికి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళందరూ కూడా ఈ సిందేరి సూర్యబాబు అనే వ్యక్తి మీద గతంలో కూడా పాయకరావుపేట, నాతవరం, కోటనందూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కేసులు ఉన్నాయి. ఇతను మిగిలిన వాళ్ళందరినీ కూడా ఎంటైస్ చేసి వాళ్ళకి డబ్బులు ఆశ చూపి వాళ్ళు కూడా వాళ్ళ సహకారంతో ఈ గంజాయి చింతలదూరి అనే గ్రామం నుంచి సేకరించుకొని ఒరిస్సా చేరుస్తున్నారు. ఈ క్రమంలో మాకు పట్టుబడడం జరిగింది. వీళ్ళు గిరిజన యువత ఇలాగా ఈ సిందేరి సూర్యబాబు లాంటి వ్యక్తుల వల్ల ఆశపడి వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి ఈ గంజాయి కేసులు ఇరుక్కుంటే అనవసరంగా వాళ్ళ జీవితం పాడవుతుంది. అలాగే వాళ్ళ మీద తరచూ మేము నిఘా పెడుతుంటాము. నెక్స్ట్ బెయిల్ కూడా రావడం కష్టం. మినిమం 6 నెలలు జైలు ఉండిపోవడం జరుగుతుంది. అది 1 ఇయర్ కూడా ఉండిపోవాల్సి వస్తుంది జైల్లోని. కాబట్టి గిరిజన యువత ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనకుండా ప్రభుత్వం అందించే కొన్ని లోన్స్ మరి కొన్ని పథకాలు అన్నీ కూడా ఉపయోగించుకొని జీవనోపాధి కల్పించుకోవడానికి అందరినీ కోరుతున్నాను. ఎవరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొని వారి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని కోరుతున్నాము. పోలీస్ ద్వారా కూడా ఆపరేషన్ పరివర్తన మీద మేము చాలా చోట్ల గంజాయి అంతా కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆల్టర్నేట్ సీజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ గంజాయి మన దగ్గర డిస్ట్రాయ్ చేయడం వల్ల వీళ్ళు ఒరిస్సాకి వెళ్ళి తెచ్చుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కోసం 5-10 వేల కోసం వీళ్ళు ఆశపడి ఈ కేసులు ఇన్వాల్వ్ అయినట్లయితే అనవసరం వీళ్ళకి బెయిల్ కోసం చాలా లక్షల మీద ఖర్చు అయ్యే ఇది ఉంది. కాబట్టి ఇటువంటి వాటిని ఎవరు కూడా ఇరుక్కుపోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాము.
గంజాయి విలువ ఎంత సార్ ఇది?
గంజాయి సుమారు 27,70,000 రూపాయలు ఉంటుందండి. 554 కేజీల గంజాయి.